రెండు కాయలు పండినట్టున్నాయి, మిగతాయి ముందు ఫస్ట్ ఇటు కట్ చేసేదండి. కటింగ్ విడదీయండి. ఇంకా అంత పంటల మొన్నటికాయ అయితే అసలు తేనెలాగానే ఉంది, పండింది బాగా. తిని చూడండి. బాగుందా? తీయగానే ఇప్పుడే పండుతుందా? చప్పగా ఉందా? పైన కూడా కలరు మారిందా ఏంటో. పెద్ద చెట్టు Arjuna వృక్షం అంటే ఇదే. ఇప్పుడే చిగురు వచ్చింది. కిందటేడు కొద్ది కాయలు కూడా కాసింది. ఈ సంవత్సరం బయట తీసుకొచ్చిన ఫోటోలో చూపిస్తుంది. చెట్టు చూడటానికి చాలా బాగుంటుంది పచ్చగా. కుండీలో పెంచుకోవచ్చు దీన్ని. ఇది కుండీలోనే ఉంది.
Arjuna ఫలములు రుచికి ఇవి పండిన అత్తి పండ్ల వలెను, చూపునకు బాగుగా పండిన మర్రి పండ్ల వలెను ఉండును. సంస్కృతమున వీనికి Arjuna ఫలములని పేరు. మద్ది పండ్లు ఆంధ్రదేశమందు సాధారణంగా లభించును. ఇవి మంచి పుష్టికరమైన ఆహారము, మేహశాంతిని కలిగించినటివి. స్త్రీలు వీటిని తిన్నచో నెల నెలకు జారీ కాకుండా బాధపెట్టు ఋతురక్తమును చక్కగా వెడలించును, కఫమును పోగొట్టును.